నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైద్యులు సమాజానికి వెన్నెముక వంటి వారని, పేదల రోగులకు మానవత్వంతో సేవలు అందించడం అభినందనీయమని రాష్ట్ర గవర్నర్ జస్టిస్ దేవ్ వర్మ అన్నారు. కోటిలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆవరణలో నెలకొల్పిన బ్లడ్ బ్యాంకును ఆయనే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో రెడ్ క్రాస్ ద్వారా పేద రోగులకు సేవలు అందిస్తుందని తెలిపారు. దేశంలో రోగుల సౌలభ్యం కోసం కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్, వికసిత్ భారత్ వంటి పథకాల ద్వారా సేవలు అందిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ దిలీప్ బన్సాలి జ్ఞాపకార్థం 10 లక్షల రూపాయల చెక్కును బ్లడ్ బ్యాంక్ కోసం గవర్నర్ చేతుల మీదుగా తెలంగాణ ఐఎంఏ ప్రతినిధులకు అందజేశారు.
Sir, one second. Yes. Side తీసుకోవాలి కదా. అలా కొద్ది సైడ్ జరుగు.
అన్నా, కొంచెం జరగండి అన్న మీరు మరి.
ఇంకేడ జరగాలి భయ్?
నువ్వు మొత్తం కెమెరా జరగండి జరగండి, ఒకసారి జరగండి. నువ్వు కెమెరా ముందే ఉంది. ఏం చేయాలి? తీయొద్దా?
ఇక్కడ తిరగాలి.
Sir, turn this side, turn this side.
Turn this side, turn this side.
To the Indian Medical Association Telangana and all those whose tireless efforts have transformed this vision into reality. Healthcare is the highest form of service. It transcends all boundaries of caste, creed and class. It is the sacred duty of every healer. The Blood Center stands as a pledge to that duty, ensuring no life slips away for lack of timely support or care. I also commend the IMA Telangana State for courageously presenting vital concerns and insightful recommendations through the memorandum and collective foresight. Doctors are indeed the backbone of our healthcare system. Their welfare intimately tied to the well-being and happiness of our society. The critical issues raised, ranging from the Clinical Establishment Act and fire safety regulations to tariff revision, require timely deliberation and collaborative resolution. These challenges call for partnership, a shared commitment between government and the medical fraternity to secure fairness, safety and sustainability in healthcare. It is lamentable that violence against doctors persists. In a truly civilized society, our healers must never endure fear or harm within the sacred spaces of healing. I assure all present that these concerns will be conveyed immediately to state authorities for prompt and positive action. Simultaneously, let us recognize transformative healthcare initiatives unfolding across the nation. The Ayushman Bharat Pradhan Mantri Jan Arogya Yojana extends health coverage to up to 5 lakhs per family, championing equitable access to quality healthcare. The PM Ayushman Bharat Health Infrastructure Mission fortifies district hospitals, diagnostic centers, and emergency services, enhancing preparedness and reach.
బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం రాజకీయాలకు అతీతంగా అందరూ ముందుకు రావాలని రాష్ట్ర పశుసంవర్ధక క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి కోరారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ల అమలుకు తమ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. హైదరాబాద్ లక్డీకాపూల్లోని ఓ హోటల్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ, ప్రధాన కార్యదర్శి కోలా జనార్దన్ ఆధ్వర్యంలో బీసీ ప్రజాప్రతినిధుల కుల సంఘాల అఖిల పక్షాల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, హర్యానా రాష్ట్ర మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ మంత్రులు గంగుల కమలాకర్, శ్రీనివాస్ గౌడ్, మండలి ప్రతిపక్ష నేత మధుసూదన చారితో కలిసి మంత్రి పాల్గొన్నారు.
సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని. వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత.
జై బీసీ! బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత సాధిస్తాం.
ఈ రోజు ఎంపీటీసీలు 5763లో 40% కేటాయించారు. సర్పంచులు కూడా 12,760లో బీసీల కూడా ఈ రోజు 5,000. అంటే అవమానం ఎక్కడ చేస్తున్నారంటే మా మండలం ఎంపీపీ అయింది, నేను ఎంపీపీ మా బీసీ అయితే అనుకుంటాం, కానీ రేపు పొద్దున దాన్ని మళ్ళీ జనరల్ గా ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎలా జరుగుతుంది? ఈ నోటిఫికేషన్ వేయలేదు, పోయి అగ్రవర్ణాలు రా బీసీ, నువ్వు పల్లకెక్కితే మా పల్లకి ఎవరు మోయాలి రా, నువ్వు పల్లకి మోస్తనే ఉండు, నేను పల్లకి ఎక్కుతూనే ఉంటా కాబట్టి డెఫినెట్ గా నేను ఛాలెంజ్ చేస్తానని చెప్పేసి ఆ రోజు హైకోర్టులో వెళ్ళి సుప్రీంకోర్టులో వెళ్ళి కేసు ప్రొటెక్షన్ లేదు. ఇందిరా సహాయం కేసు ప్రకారం డెఫినెట్ గా రేపు 42% ఉన్న జీవో ఇమ్మీడియట్ 23కి వచ్చేసరికి నీ జిల్లా పరిషత్తులు 13 పోయి నీకు 6 వస్తాయి, అంటే 7 పోయినట్టే కదా. అంటే రెండు ఆప్షన్లు ఉన్నాయి ప్రభుత్వం ఉందట, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటే, రేపొద్దున ఎన్నికలకు పోవాలి. ఎన్నికలు పోవాలంటే నేనేం చేయాలి? తాంబూలాలు ఇచ్చింది తనకు తెచ్చిండ్రు కాక నిన్న పాత పద్ధతిలో పోతా అంటాడు. లేదు ఇంకో ఆప్షన్, నేను ఎన్నికలే చెయ్య, సుప్రీంకోర్టు కొట్లాడతా, చట్టం అయినాకనే చేస్తా అనేది ఇంకొక ధోరణి. చిట్చాట్లో ఢిల్లీలో మాట్లాడు, నేను సంతోషపడ్డాను. ఏది ఏమైనా సుప్రీంకోర్టు కొట్లాడి 40% జీవోతో ఎన్నికలు పోతా అన్నాడు, నేను సంతోషపడ్డాను అని చెప్పి నేను మళ్ళా తిరిగి చేసి. అంటే ఇది అవమానం దిశలో భావిస్తున్నారు కాబట్టి ఏం చేద్దాం మన బీసీ కుల సంఘాలని, ఏం చేద్దాం బీసీ సమాజం అనేది తదుపరి నిర్ణయం. నేను ఒక్కటి మాత్రం చెప్పాను పెద్దలందరూ, నిర్ణయం మీరే కావచ్చు. ఈ రోజు కర్ణాటకలో రంగయ్య దగ్గరగా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళు ఎన్నికలు పోలే, ఎందుకంటే బీసీ ప్రకారం వాళ్ళు ఎన్నికలు కోరుకుంటలేరు.
నరనరాన బీసీల పట్ల భవిష్యత్తులో మన తర్వాతి తరం పట్ల ఒక అవగాహన కలిగిన వ్యక్తులు, తర్వాత తరానికి ఈనాడు మనకి ఇంత కసి ఉన్నా మనం ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మన తర్వాత తరానికి ఇంత కసి ఉందో లేదో మరి వారికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దామనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఇక్కడ కూర్చున్నామని నేను భావిస్తా ఉన్నా. నిజంగా చెప్పాలంటే ఎంతో సేవలు మాట్లాడుతూ ఉండే, నిజంగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు. నేను ఎక్కడ పొగడతలేను, నేను ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నా బరాబర్ నేను బీసీ బిడ్డగానే మాట్లాడుతున్నా, బీసీ బిడ్డగానే కార్యాచరణలో కూడా రేపు రాబోయే రోజుల కార్యాచరణలో కూడా నా పార్టిసిపేషన్ ఉంటది అన్న మాట తెలియజేస్తా ఉన్నా. సంతోషం ఈరోజు ఆలోచన విధానం. నేను ఒకటే ఎక్కడ బాధపడతా ఉన్నా అంటే ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పరంగా బటకాల్సి మీరు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మా గంగుల కమలాకర్ అందరూ కూడా అసెంబ్లీలో నాకు వారికి తర్కవాదం జరిగినప్పుడు చెప్పిన అన్న ఒక ప్రక్రియ కొనసాగించాలా? ఏ రాష్ట్రం అయితే అధికారంలో ఉందో ఆ రాష్ట్రంలో బీసీల పట్ల ఇంత శాతం ఉందో లెక్కగట్టి ఈ శాతం ప్రకారంగా మీకు అవకాశం ఇస్తామని చెప్పి ఆలోచన విధానం అది ఎట్లా ఉందో ఏముందో అనేది సెకండరీ మాట అయినా, इस देश में जिनकी जितनी आबादी है उनको उतना हिस्सेदारी मिलना चाहिए అనేటువంటి ఆలోచన రాహుల్ గాంధీ గారు అయితే దాన్ని మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి అతను కూడా బీసీ కాకుండా కూడా ఇది చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి కార్యాచరణ ఒక రూపకల్పన వచ్చింది. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు చిన్న చెప్పాడు, నేను ఆ జోలికి పోను, అది ఏం చేయాలని ఏం బిల్ పాస్ చేసుకుని వెంట పంపించినాం. నా బాధ అంతా ఏంటంటే వాస్తవంగా కూడా.
అవసరం. ప్రధానమైన అంశం కూడా ముందు పెట్టారు. 42% రిజర్వేషన్ ఇది చాలా స్వాగతించదగ్గ విషయం. దీన్ని మనం ఎవరం కూడా కాదనలేదు. ఎందుకంటే జనాభా ప్రతిపాదనగా మన దేశంలో ఉన్నటువంటి బీసీల జనాభా 56% ఉంది. కాబట్టి దాంట్లో ఆ జనాభా ప్రతిపాదన తీసుకుంటే ఏ రకంగా సముచితమైనటువంటి విషయం మనం తెలియజేయచ్చు. కాబట్టి ఇది ప్రధానమైన సమస్య, జాతీయ సమస్య. ఎందుకంటే ఇప్పుడు ఇది కోర్టులో పోయింది, రాష్ట్ర ప్రభుత్వం జేఏసీ చేసింది, స్థానిక సంస్థల ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు మనం ఆపలేదు. అలాగే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం సంజీవం కావాలలేదు. ఇలాంటి పరిస్థితులు ఒక చిక్కుముడి లాంటి సమస్య. కానీ కోర్టు ద్వారా న్యాయస్థానాల చూసి మనం అధికంగా మాట్లాడాల్సిన సమస్య ఉందా? న్యాయస్థానాలుగా మనం ఏమి ఆపాదించలేదు. ఎందుకంటే న్యాయస్థానాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ మనందరం రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఆ రాజ్యాంగంలో ఎలాంటి మార్పు కావాలో అలాంటి మార్పు తీసుకురావాల్సి వస్తుంది. రాజ్యాంగంలో మార్పు తీసుకురావాల్సి వస్తుంది. ఆ మార్పు వస్తేనే అప్పుడు మనం అనుకున్నటువంటి లక్ష్యాలు మనం సాధించవచ్చు.
తెలంగాణలో జాతుల ఉద్యమం చూశాం. ఎక్కడైతే బలమైన ఉద్యమం చేస్తే ఏ ప్రభుత్వమైనా ఏ వ్యవస్థ అయినా దిగొస్తుంది. అది మనకు కనిపిస్తున్నటువంటి సత్యం. తెలంగాణలో కనుక బలమైన బీసీ ఉద్యమం వస్తే దీని ప్రభావంతో రాజ్యాంగం సవరిస్తారు, కోర్టులు మైండ్ మార్చుకుంటాయి. కోర్టులు ఈరోజు సామాజిక న్యాయం వైపు మైండ్ మార్చుకుంటున్నాయి. మీరు అందరూ చూశారు, అనేక రోజుల్లో సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జీలలో నియామకాల రిజర్వేషన్లు పెట్టాలని మొన్న ఇప్పుడు వచ్చినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఓ మార్పు తీసుకొచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు జ్యుడిషియల్ అంటే supreme court, high court clerical administrative పోస్టుల్లో రిజర్వేషన్లు పెట్టారు. గతంలో పెట్టాలని మనం అనేక సార్లు కూడా పెట్టలేదు. ఇప్పుడు జ్యుడిషియల్ థింకింగ్ లో కూడా మార్పు వస్తుంది. ఈ జడ్జిమెంట్ వాళ్ళ థింకింగ్ లో మార్పు వస్తుందని నేను ఆశిస్తున్నా. రాజు అనుకో, అది చాలా క్రిస్టలైజ్ ఘనీభవించినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకరిద్దరు ఉంటే సరిపోదు, మెజార్టీ వ్యతిరేకించవచ్చు అనేది మనందరూ కూడా తప్పనిసరి కూడా అది నిజం కూడా కావచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళనందరినీ మనం అందరం ఉద్యమ కాబట్టి ఎప్పుడు ప్రాబ్లమ్స్ కోర్టు నుంచి వస్తుంది కాబట్టి కోర్టు తోటి ప్రజా ఉద్యమాల ద్వారా తాడోపేడ చేసుకోవాలి. ఎన్ని రోజులు కోర్టులు మన జీవితాలతో చెలగాటమాడతాయి. అందుకే దీన్ని తాడోపేడ చేస్తారని ప్రజల్ని ఇన్వాల్వ్ చేయాలనేటటువంటి మన మూమెంట్కు ప్రభుత్వం కూడా లొంగి జీవో ఇచ్చింది. అయితే ఇక్కడ గెలవడానికి మనకు అనేక అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ఒకవేళ సుప్రీంకోర్టులో గెలవకపోతే బలమైన అడ్వకేట్లు పెడతారు. గెలవడానికి అవకాశం ఎట్లున్నాయంటే చట్టపరంగా అసెంబ్లీలో చట్టం చేశారు. రాజ్యాంగ పరంగా 243 D6 ప్రకారం జీవో ఇచ్చారు. అది రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. దాని మీద బలమైన ఆర్గ్యుమెంట్ మనం పెట్టవలసినటువంటి అవసరం ఉంది. మూడవది న్యాయపరంగా కూడా చెల్లుబాటు అవుతుంది. సుప్రీంకోర్టు ఒక కేసుల మండల్ కమిషన్ జనాభా ఉంటే లెక్కలు పర్ఫెక్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.